Hi, welcome back to our channel. మనము జనరల్గా ఇంగ్లీష్ రోజు ఈజీగా నేర్చేసుకుంటామండి. కానీ ఏ సందర్భాల్లో ఏ సెంటెన్స్ వాడాలి అని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఒకటే అర్థాన్నిచ్చే ఎన్నో సెంటెన్సెస్ ఇంగ్లీష్లో ఉంటాయి. అదేంటో నేను ఒక సెంటెన్స్ని మీతో షేర్ చేయబోతున్నాను. ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమైందా అని నేను అడుగుతాను అనుకోండి. జనరల్గా అడుగుతున్నాను, నేను చెప్పింది మీకు అర్థమైందా అని. ఇంగ్లీష్లో ఎలా అంటాను? "Did you understand what I said?" అని అన్నాను. ఎందుకంటే మీరు నా ఫ్రెండ్స్ కాబట్టి, నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి. Okay, "Have I made myself clear?" అని అన్నాను అనుకోండి, మీకు కోపం రావచ్చు. ఎందుకంటే ఇది సీరియస్గా అడిగినట్టు అనమాట. నేను ఒక ప్రేమతోటి, ఒక బాధ్యతతోటి అడిగాను అనుకోండి, "Did you understand what I said?" అని అడుగుతాము. "Have I made myself clear?" మరి ఈ సెంటెన్స్ అర్థం ఏంటి అంటే, నేను చెప్పింది నీకు అర్థమైందా అనే. కానీ ఎక్కడ ఉపయోగించాలి అని తెలుసుకోవడం చాలా important. So "Have I made myself clear?" అనేది ఒక సీరియస్ డిస్కషన్ జరుగుతున్నప్పుడు, వాళ్ళకి సీరియస్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలనుకున్నప్పుడు ఈ యొక్క సెంటెన్స్ని వాడతామన్నమాట. జనరల్గా ఒక మేనేజర్ వాళ్ళ ఎంప్లాయీతో స్ట్రిక్ట్గా చెప్పాలనుకుంటున్నాడు. ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. "I need this report by tomorrow morning. Have I made myself clear?" అని అడుగుతున్నాడు, సీరియస్గా చెప్తున్నాడు. ఓకే, సో అలాంటి సందర్భాల్లో "Have I made myself clear?" అని అంటారు. వాళ్ళ యొక్క అథారిటీని తెలియచేయడానికి ఉపయోగించేటటువంటి సందర్భాల్లో ఈ సెంటెన్స్ని ఉపయోగిస్తాము. జనరల్గా ప్రేమగా, ఆప్యాయంగా, బాధ్యతగా అడగాలనుకున్నప్పుడు "Did you understand what I said?" అని అంటామన్నమాట. సో ఒకటే అర్థం, కానీ డిఫరెంట్ వేస్లో, డిఫరెంట్ పొజిషన్స్లో యూజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో నా వీడియో మీకు నచ్చింది కదా? సో నచ్చినప్పుడు మీరు వెంటనే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ ఇంగ్లీష్ విత్ సుప్రియాకి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా ఛానల్లో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Bye bye, take care, have a nice day.